Hi friends, welcome to Vardhan home kitchen. MurmuraLamasalamixture evening పూట స్నాక్స్గా తినటానికి చాలా బాగుంటుంది. ముందుగా మరమరాలలో వేయడానికి సేవ్ రెడీ చేసుకుందాము. ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను రుచికి తగినంత. ఉప్పంతా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండినంతా ముద్దలా కలుపుకోవాలి. శనగపిండిలో కొద్దిగా బియ్యం పిండి వేయడం వల్ల సేవ్ క్రిస్పీగా వస్తాయండి. ఓన్లీ శనగపిండితో కూడా సేవ్ రెడీ చేసుకోవచ్చు. సేవ్కి కొద్దిగా గాలి తలగగానే మెత్తగా అయిపోతుంది. బియ్యం పిండి వేయడం వల్ల సేవ్ క్రిస్పీగా వస్తాయి. పిండినంతా ముద్దగా కలిపి పెట్టుకున్నాను. సన్నగా హోల్స్ ఉన్న బిల్లని మురుకుల గొట్టంలో వేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. అందులో పిండి వేసి మురుకుల గొట్టం మూత పెట్టుకొని పిండిని సేవ్లా వేసేసుకోవాలి. కడాయిలో కొద్దిగా నూనె పోసి వేడి చేసి పెట్టుకున్నాను. వేడయిందా లేదా కొద్దిగా పిండి వేసి చెక్ చేశాను, వేడిగా అయింది. నూనెలో సేవ్ వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకున్నాను, కొద్దిగా నూనెనే పోసుకున్నాను కనుక సేవ్ అంతా వేసుకొని సేవ్ని ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మరలేసి సేవ్ని వేయించుకోవాలి. నూనెలో ఉండే నురుగంతా పోయిందంటే సేవ్ వేగిపోయినట్టే. ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇంకో రౌండ్ సేవ్ వేసేసుకుంటున్నాను.
అంతా సేవ్ని వేయించి పెట్టుకున్నాను. మరమరాల మసాలా రెడీ చేసుకుందాము. అదే కడాయిలో నూనె తీసేసి ఒక పావు నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు పల్లీలు వేసుకున్నాను. పల్లీలను కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. పల్లీలు కొద్దిగా వేగాక ఐదు పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా చీల్చి పెట్టుకున్నాను. ఐదు పచ్చిమిర్చి, ఐదు ఎండుమిర్చిలను వేసుకొని కలుపుకుంటూ వేయించుకున్నాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, వన్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇందులో రెండు వందల గ్రాముల మరమరాలు వేసుకొని అంతా కలుపుకున్నాను. మరమరాలకంతా పసుపు పట్టేలాగా కలుపుకోవాలండి. మరమరాలని ఇలాగే కలుపుకుంటూ వేయించుకోవాలండి. రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టే వేయించుకోవాలి మరమరాలని. మరమరాలన్నీ క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక మరమరం పట్టుకొని ప్రెస్ చేస్తే పౌడర్ లాగా అయిపోవాలి. అప్పటి వరకు వేయించుకోవాలి. మరమరాలను వేయించిన తర్వాత వన్ స్పూన్ కారము, half spoon salt, half spoon జీలకర్ర పొడి వేసుకొని మరమరాలనన్నీ మసాలా కలిసేలాగా కలుపుకోవాలి. మరమరాలకు మసాలా అంతా పట్టేలాగా కలుపుకుంటూ అర నిమిషం వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. మరమరాల మసాలా మిక్చర్ రెడీ అయిపోయింది. ఇందులో వేయించి పెట్టుకున్న సేవ్ వేసుకుందాము. సేవ్నంతా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని సేవ్ వేసుకోవాలి.
సేవ్ అంతా వేసుకొని మరమరాల మిక్చర్ని ఒకసారి కలుపుకోవాలి. సేవ్ అంతా మరమరాలలో కలిసేలాగా కలుపుకోవాలి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. మరమరాలు ఇంకా కొద్దిగా వేడిగా ఉన్నాయి కనుక కొత్తిమీర అంతా కలుపుకుంటే డ్రైగా అయిపోతుంది. కొత్తిమీర వేసాక అంతా కలుపుకోవాలి. మన మరమరాల మసాలా మిక్చర్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరమరాల మసాలా మిక్చర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా కూడా తినేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ మసాలా బొరుగులు ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. స్టోర్ చేసి పెట్టుకోవచ్చు డబ్బాలో. మరమరాల మసాలా మిక్చర్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.